విలేకరులకు నమస్కారం తెలియజేస్తున్నాను ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి గోహాకు రైతులకు విపరీతమైనటువంటి అన్యాయం జరుగుతుంది అయితే ఈ ఈ అన్యాయం జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే గోహాకు కంపెనీలు వాళ్ళ కలాభాల కోసం రైతు అమాయకమైనటువంటి రైతులను వాళ్ళకు ఎక్కువగా కంట్రిబ్యూషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు అయితే కంపెనీ బోర్డు సంబంధించి తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ బోర్డు చైర్మన్ తెలంగాణకు సంబంధించి ఎనభై మిలియన్ టన్ను కొంటానని మొదట్లో ఆ జూను ఫస్ట్ వీక్ లో చెప్పాడు ఆ కర్ణాటక వన్ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ వన్ ట్వంటీ మిలియన్ టన్లు కొంటామన్నారు ఆ విషయం కంపెనీలకు తెలిసినా కానీ రైతులను మభ్యపెట్టి పద్దెనిమిది వే పద్దెనిమిది వేలకు ఒక కింటన్ ఉంటుందని చెప్పేసి వాళ్ళ నారు అమ్ముకోవడానికి కంపెనీ బయర్లు కావచ్చు లేకపోతే అందులో ఉన్నటువంటి సూపర్వైజర్లు కావచ్చు కంపెనీలలో పనిచేసేటువంటి వ్యక్తులు రై అమాయకమైనటువంటి రైతులకు ఆశ చూపెట్టి పద్దెనిమిది వేల కింటన్ ఉంటుందని ఆశ చూపెట్టి నారు అమ్మిపించి కొనిపించి కల్టివేషన్ చేయడం జరిగింది అమాయకమైనటువంటి రైతులకు పద్దెనిమిది వేలు ఉంటుందన్న ఆశతోటి ఈరోజు చాలామంది మన స్టేట్లో అత్యధికంగా కల్టివేషన్ చేశారు అది కంపల్సరీ కంపెనీలకు తెలుసు అది ఎందుకంటే కంపెనీ నారు పోసేటోళ్ళు కానీ కంపెనీకు పోయేటోళ్ళు కానీ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది ఎందుకంటే పోయించేది వాళ్ళే కాబట్టి ఇప్పుడు కంపెనీ ప్రైవేట్ వ్యక్తులు కనుక గోవాకు నారు పోసినట్టు ఏంటంటే ఒక రెండు ఐదు వందలు వెయ్యి రూపాయల కమిషన్ అనేటువంటిది ఇప్పుడు కంపెనీలో ఉన్నటువంటి తింబై మరి కంపెనీ బయర్లకు కంపల్సరీ వాళ్ళకు ఉంటుంది ఒక వ్యక్తి ప్రైవేట్ సంస్థకు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక వంద బెడ్లు రెండు వందల బెడ్లు ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కనుక బాగాకు పోస్తే వాళ్ళకు ఒక ఇరవై బెడ్లు పది పది బెడ్లు వాళ్ళు కంపెనీలో ఉన్నటువంటి సూపర్వైజర్లకు ఇవ్వడం తర్వాత సీక్రెట్ ఇంక్లూడింగ్ జరుగుతుంది అది రైతులకు తెలియదు అయితే వాస్తవానికి ఏంటంటే కంపెనీలు వాండ అనేటువంటిది ఉన్నది ఉన్నది కాబట్టి బెట్టిల్ కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా మొదలు ఇన్ఫార్మ్ చేయాలి మన మన పువాక్ బోర్డుకు చైర్మన్ అనేటువంటి ప్రస్తుతం శివకుమార్ ఉన్నాడు అదివరకు ఉన్నటువంటి పువాక్ బోర్డు చైర్మన్ చెప్పిండు ఎనభై మిలియన్టర్లే తెలంగాణ కొంటాం నూట ఇరవై మిలియన్ కర్ణాటక కొంటాం నూట ఇరవై మిలియన్టర్లు ఏపీ కొంటాం అన్నాడు ఆ విషయం కంపెనీకి తెలిసినా కానీ రైతులను మోసం చేయాలన్న ఉద్దేశంతో అమాయకమైనటువంటి రైతులను కల్టివేషన్ చేపించి ఈ రోజు కొనకుంటా మీరు ఇష్టం నడుకొని ఉండి మీ ఏదన్నా రైతులను ఇబ్బంది చేస్తున్నారు అత్యధికంగా పెట్టుబడి పెట్టి రైతులు ఈరోజు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు బాధతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి నేను చెప్పేది కనుక అబద్ధం అయితే సిబిఐ ఎంక్వైరీ అయ్యండి ఇప్పుడు రాగపూర్లో కానీ రవణ్పల్లిలో కానీ లో కానీ అక్కడ యాదరాజు కాడ కానీ పాలాకుర్తిలో కానీ ప్రతి మండలం మండలాలల్ల నారు ఎలాగా అమ్ముడు పోవాలి అని వాళ్ళు వాళ్ళు ఇంక్లూడింగ్ మీటింగ్ పెట్టుకొని రైతులను మోసం చేసే గుట్టలు జరిగినాయి అసలు ఈ గుట్టలు జరగడానికి మెయిన్ కారణం ఏంటంటే వాళ్ళు ఫస్ట్ రైతులు పోవాకు పెట్టినప్పుడు రాలేదు కార్లు దక్కలేదు పోవాకు రాలేదు రాలేదు కాబట్టి వాళ్లకు లైసెన్స్ ఉంటుంది అంతర్జాతీయ మార్కెట్లో లైసెన్స్ ఉంటుంది లైసెన్స్ ఉన్నప్పుడు ఒక లైసెన్స్ కోటి రూపాయలు తగ్గ ఉంటుంది వాళ్ళ లైసెన్సును కవర్ చేసుకోవడానికి కోసం వాళ్ళ లైసెన్స్ టార్గెట్ రీచ్ చేయడానికి కోసం ఈ రోజు అమాయకమైనటువంటి రైతులను రైతులను లోకి దించు ఏ లాస్ట్ టైం కొన్నారు అందరూ కొన్నారు ఆ రోజు లాస్ట్ టైం రేటు ఉన్నది పదిహేను వేలు పదహారు వేలు నడిచింది రోజు పదిహేను పద్దెనిమిది వేలు ఉంటుంది అన్న విషయం భూవాకు బోర్డు చైర్మనే చెప్పలేకపోయిండు మరి ఈ కంపెనీలు ఉన్నటువంటి వీళ్ళేకా చెప్తారండి గోవాకు బోర్డు శివకు ప్రజెంట్కు ఉన్నటువంటి భూవాకు బోర్డు మూడు రాష్ట్రాలకు చైర్మన్ శివకుమార్ ఉన్నాడు ప్రజెంట్గా ఆయనే పద్దెనిమిది వేలని డిక్లేర్ చేయలేదు ప్రతి జూన్ల జూలైలా భూవాకు పెట్టినప్పుడు వాళ్ళే రేట్ డిక్లేర్ చేయకు చేయనప్పుడు డ కంపెనీకి సంబంధించిన కిరణ్ కిరణ్ కుమార్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి సత్యనారాయణ కావచ్చు రమేష్ కావచ్చు కంపెనీలో పని చేసేటోళ్ళు సుత ఈ రోజు గోవా నారు అమ్మడానికి ప్రయత్నం చేసేది ఎలా చేస్తారు అది కంపెనీ కంపెనీ వర్క్ చేసుకోవాలి రైతు రైతు పని చేస్తాడు కంపెనీ వాళ్ళు కంపెనీ పని చేసుకోవాలి వాళ్ళు బిజినెస్ చేసి వాళ్ళ నారు అమ్మడానికి ప్రైవేట్ సంస్థలతో నార్లు ఓహించి వాళ్ళకు లాభాలతోటి వాళ్ళ కమిషన్లతోటి వాళ్ళ కమిషన్ల కోసమే ఈరోజు పొగాకు రైతులను అడ్డగోలుగా ఎన్ని పోటీ కొడిచాడు అన్న విషయం నేను స్వాభావికంగా తెలియజేస్తున్నా ప్రతికా విలేకరికి రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నా పొగాకు రైతులను ఆదుకోండి వాళ్ళ అమాయకులు పొగాకు రైతులను ఆదుకోండి ఆదుకోండియో ఫార్మర్ యాటర్ ముప్పై మందికి రోజు ఈసారి పోగాకెక్ పోగా కొనుగోలు జరగదు అని చెప్పినా గానీ అమాయకమైనటువంటి రైతులు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు నేను ఎంతమందికి చెప్పినా కానీ ఎవరు ఇల్లేదు నేను పోయినసారి మూడు ఎకరాలు చేసిన ఈసారి ఎక్కడ మాత్రమే చేసిన ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కడోన్నరలే అంటివేషన్ చేయగలిగినా దయచేసి అందరూ రైతులకు సహకరించగలరు జై హింద్ జై భారత్